అనకాపల్లి జిల్లాలో మొంథా తుఫాన్ వల్ల భారీ వర్షాలు. ఈ వర్షాలకు రైవాడ జలాశయం నిండిపోయింది. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్, స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ ఈ జలాశయాన్ని పరిశీలించారు. అనంతరం అక్కడ అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకుని ఎంత నీరు వదలాలని ఆలోచించారు. అనంతరం ఆ డ్యాం గేట్లు తపతపాలుగా ఓపెన్ చేయడం జరిగింది. దీనిపై శారదా నది ముప్పున్న గ్రామాలన్నీ అప్రమత్తం చేసి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో యలమంచిలి నియోజకవర్గం మునగపాక మండలం చూచుకొండ గణపర్తి గ్రామంలో శారదా నది నీరు చేరడంతో విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ విశాఖపట్నం నుంచి హుటాహుటిన గణపర్తి గ్రామానికి చేరుకున్నారు. గణపర్తి గ్రామానికి వచ్చి ఎస్డీఆర్ఎఫ్ బృందాలను వెంటనే గ్రామానికి రప్పించారు. రాత్రి అంతా గ్రామంలో ఉండి గ్రామస్తులకు భరోసాగా నిలిచారు. అలాగే ముందస్తు చర్యలుగా ట్రాక్టర్లతో ఇసుకను తెప్పించి ప్లాస్టిక్ గోనె సంచులతో ఇసుకను నింపారు. నీటిని రానివ్వకుండా పోలీసులు మరియు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది స్థానిక గ్రామస్తుల సహకారంతో అడ్డుకట్ట వేశారు. సుమారు ఆరు వందల ఇసుక బస్తాలు నింపి గట్టును బలపరిచే పనులు వేగంగా నిర్వహించబడ్డాయి. జల ప్రవాహం పెరిగే అవకాశం దృష్ట్యా పోలీసులు, రెవెన్యూ అధికారులు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నదిగట్టు పరిస్థితిని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ క్షణక్షణం పర్యవేక్షించారు. తదుపరి పరిస్థితులు, తీసుకోవలసిన జాగ్రత్తలు, చర్యలపై అధికారులతో ఎమ్మెల్యే చర్చలు జరిపారు. అలాగే ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఐపీఎస్ సూచనల మేరకు పరవాడ డీఎస్పీ విష్ణు స్వరూప్, యలమంచిలి ధనుంజయ పర్యవేక్షణలో మునగపాక ఎస్ఐ ప్రసాదరావు ఆధ్వర్యంలో రక్షణ చర్యలు ఎప్పటికప్పుడు ముమ్మరం చేస్తున్నారు.
అటే అటే అలాగే దాని పైన కూడా వెయ్యి. పర్లా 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 ఏం కాదు ఏం కాదు దాని పక్కనే వెయ్యి. ఇప్పుడు వేసావు కదా దాని పక్కనే అలాగే. ఆ, పర్లేదు అలాగే
ఏమని చెప్పి అవునా పర్లేదు.
దాని కింద వెయ్యి.
కింద వేయకూడదు, కింద కొద్ది ఇక్కడే
ఇంకా అలా కిందకి వెళ్ళిపోద్ది.
కింద పో, కింద కింద.
సార్. ఇలా ఈ మూలన వేయండి సార్, ఈ మూల అయితే కొంచెం సపోర్ట్ వస్తుంది కదా.
కాదు దీని
మీ ఫోన్ వెనక్కి.
ఇట్రా ఇట్రా.
ఇప్పుడు ఎవరు దిగుతానంటే కర్రలు కర్రలు ఇప్పుడు పెట్టచ్చు. ఎవరు దిగితే కర్రలు పెట్టచ్చు. కర్రలు తెప్పించండి.
గంగాధరు, ఆ కర్రల ట్రాక్టర్, గంగాధర్ కర్రల ట్రాక్టర్ తెచ్చి ఇది క్లీన్ చేసి అది ఎన్ని ఉన్నా కొంచెం సగం వేసుకోండి, సగం ఇసుక మూటల మీద సగం వేసుకోండి.
కాదు శాండ్ కూడా తెప్పించుకోవాలి.
గంగా.